హాయ్, నమస్తే. ఇది మీ రైతు బాట ఛానల్. ప్రస్తుతం మీరు చూస్తున్నారు చేనులో kadiri పద్దెనిమిది పన్నెండు అనే రకాన్ని. ఈ పైరు వచ్చేసి అరవై రోజులు అవుతుంది వేసి పైరు. నవంబర్ పదో తేదీ వేసినాము. ఇప్పుడు వచ్చేసి ఊడలు దిగుతున్నాయి చెట్టుకి. చూద్దాం రండి, ఊడలు చూద్దాం రండి. మీరు చూస్తున్నారు కదా kadiri పద్దెనిమిది పన్నెండు అనే రకం యొక్క పంటని. పైరు వచ్చేసి అరవై అరవై రోజులు అవుతుంది. ఇది మొత్తం వచ్చేసి ఒకటిన్నర ఎకరా వేసినాము పైరు. ఎకరాలు ఇంకో టూ మంత్స్ ఉంటే పీకేస్తాం దీనికి. ఒక చెట్టుకు వచ్చేసి కనీసం ఒక చెట్టుకు వచ్చేసి కనీసం అంటే ఇప్పుడే పదహైదు పక్వా కొమ్మలు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు కొమ్మలు ఉన్నాయి ఇప్పుడే. ఇంకా టూ మంత్స్ ఉంది దీనికి పెరగడానికి. టూ మంత్స్లో ఇంకా ముప్పై కొమ్మలు అవుతాయి దగ్గర దగ్గరగా. పైరు అయితే ఇప్పుడు బాగుంది, మందు కొట్టాలి దీనికి. ఇది వచ్చేసి ఒకటిన్నర ఎకరా మేము వేసినాము, ఒకటిన్నర ఎకరా వేసాము. ఈ మొక్క యొక్క వేర్లు చూద్దాం ఇప్పుడు. చూడండి, దగ్గర దగ్గర వేర్లు ముప్పై పైనే ఉన్నాయి. వేర్లు దీనికి ముప్పై వేర్లు పైనే ఉన్నాయి. కొన్ని కాయలు అవుతున్నాయి ఇప్పుడు. చెట్టు ఊరికనేందుకు వేస్ట్ చేయాల, మూసేస్తాను. ఇంకా బాధ అవుతుంది దీన్ని చూస్తా అంటే నాకు. ఇప్పుడే ఈ kadiri six అనే రకాన్ని వేసి లా నష్టపోయినాము. దీంట్లో బాగా లాభం వస్తుంది అంటే ఈ వేస్తున్నాము kadiri పన్నెండు పద్దెనిమిది పన్నెండు రకాన్ని. ముప్పై వేర్లు చూసినారు కదా, ముప్పై వేర్లు పైనే ఉన్నాయి. పైరు వచ్చేసి ఇప్పుడు అరవై రోజులు అవుతుంది పైరు వేసాము. ఈ ఊరు వచ్చేసి నాగలగూడెం తాండా, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. ఇంకా టూ మంత్స్ ఉంటే ఈ కాయలు అమ్ముతాము. ఎవరైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. అరవై మూడు సున్నా ఒకటి సున్నా మూడు అరవై ఎనిమిది తొంభై. నమస్తే. మీ రైతు బాట ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.